హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మాయి భూమి, గగను, శారద ముగ్గురు వచ్చారు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అపూర్వకు చెప్పగానే వచ్చారా, దాని చావును అదే వెతుక్కుంటూ వచ్చింది పిన్ని, ఇప్పుడు చెప్తాను చూడు అని చెప్పేసి ఇక అపూర్వ అయితే రౌడీలకి ఫోన్ చేసి రే ఆ భూమి వచ్చింది దాన్ని వేసేసేయండిరా అని చెప్పేసి అంటుంది. అలాగే మేడం, మేము భూమిని ఫాలో అవుతూ ఉంటాం అని చెప్పేసి ఆ రౌడీలు అంటారు. తర్వాత ఏమో ఇక భూమి టెన్షన్తో గగన్ చేయి పట్టుకోగానే ఏంటి చేయి పట్టుకున్నావు, నేను ఇక్కడికి నీ భర్త స్థానంలో రాలేదు, నీకోసం అస్సలు రాలేదు అని చెప్పేసి గగన్ అంటాడు. బావా అది కాదు, నేను చెప్పేది విను అని చెప్పేసి భూమి అంటూ ఉంటే ఇంకేం మాట్లాడుకు, గొడవ నీకు మీ నాన్నకి మధ్యలో మా అమ్మని ఎందుకు తీసుకొచ్చావు అని చెప్పేసి గగన్ అడుగుతాడు. తను నీకు అమ్మ అయితే కన్నా నాకు అత్తయ్య, కష్టం వచ్చినా సుఖం వచ్చినా బాధ వచ్చినా చెప్పుకోవాల్సింది తనకే కదా అని చెప్పి భూమి అంటుంది. అందుకే కదా నేను వచ్చాను, కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, నేను ఇక్కడికి వచ్చింది మా అమ్మ కోసం మాత్రమే. ఇక్కడ నీకు మీ నాన్నకి మధ్యలో గొడవ జరిగి మధ్యలో మా అమ్మని ఏదైనా అన్నారే అనుకో, అప్పుడు చెప్తాను చూడు, మా అమ్మకి ఎలాంటి అవమానం జరగకూడదు అని చెప్పి నేను ఇక్కడికి వచ్చాను, నీకు భర్తగా కాదు అని చెప్పేసి గగన్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే శారద అయితే ఏంట్రా గగన్ ఇక్కడే నిలబడిపోయారు అని చెప్పేసి అడుగుతూ ఏమైందమ్మా భూమి అని చెప్పేసి అంటుంది. ఏం లేదమ్మా పద అని చెప్పేసి శారద ఇంకా భూమి గగన్ ముగ్గురు కలిసి దేవుడి దగ్గర దండం పెట్టుకుంటూ ఉంటారు. ఇక భూమి అయితే స్వామి మా అమ్మ స్థానంలో నాట్య నివేదన నేను ఎలాంటి ఆటంకాలు రాకుండా పూర్తి చేయగలిగే శక్తిని నువ్వే ఇవ్వు స్వామి అని చెప్పేసి భూమి దండం పెట్టుకుంటూ ఉంటుంది. స్వామి నా కోడలు నాట్య నివేదనని పూర్తి చేసేలాగా చేయి స్వామి అని చెప్పేసి శారద కూడా దండం పెట్టుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో గగను ఎక్స్క్యూజ్ మీ ఒక రూమ్ కావాలండి అని చెప్పేసి గగను రూమ్స్ కోసం అడుగుతూ ఉంటే పుష్కరాలు కదండి అందుకే రూమ్స్ ఇక్కడ దొరకలేదండి అని చెప్పేసి ఆవిడ చెప్తూ ఉంటే మేము నాట్యం చేయడం కోసం వచ్చామండి అని చెప్పేసి గగన్ చెప్పగానే అవునా అలా అయితే ఒక్క రూమ్ ఉందండి తీసుకోండి అని చెప్పేసి ఆవిడ రూమ్ కీస్ ఇచ్చి లెఫ్ట్ సైడ్ రూమ్ ఉంటుంది అని చెప్పేసి అంటుంది. దాంతో ఇక గగన్ అయితే ఆ రూమ్ కీస్ తీసుకొచ్చి శారదకి ఇచ్చి అమ్మ ఇదిగో రూమ్ తీసుకున్నాను మీరు వెళ్ళండి నేను ఇప్పుడే వస్తాను అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో భూమి నా కోసం మీరు ఎంతో కష్టపడుతున్నారు అత్తయ్య అని చెప్పేసి అంటూ ఉంటే నేను నీకు అత్తను కాదమ్మా అమ్మని కదా, అందుకే నేను ఎప్పుడు నీకు అండగా ఉంటాను. ఈరోజు నువ్వు చేసే నాట్య నివేదన శోభాచంద్ర గారి స్థానంలో చేస్తున్నావు, ఆ స్థానం ఎప్పటికీ నీదే అనేలా నువ్వు నాట్యం చేయాలమ్మా అని చెప్పేసి శారద చెప్పగానే అలాగే అత్తయ్య అని చెప్పేసి భూమి అంటుంది. తర్వాతేమో భూమి నాట్యం చేయడం కోసం రెడీ అవ్వగానే అమ్మ భూమి నేను ఇలా చూస్తూ ఉంటే కన్నా నాకు మీ అమ్మని చూసినట్టే ఉంది అని చెప్పేసి శారద అయితే ఎమోషనల్ అయిపోతూ భూమిని హగ్ చేసుకుంటుంది. తర్వాత ఏమో గగన్ వచ్చి అమ్మ అక్కడ పుష్కరాలు జరుగుతున్నాయి పదమ్మ ఒకసారి వెళ్ళి చూద్దాం అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే ఈ టైంలో ఎందుకురా అని చెప్పేసి శారద అనగానే నన్ను ఎలాగో రెడీ చేశారు కదా అత్తయ్య, గజ్జలు ఒకటే కదా కట్టుకోవాలి, నేను కట్టుకుంటాను వెళ్ళి చూడండి అత్తయ్య అని చెప్పేసి భూమి చెప్పగానే పదరా వెళ్దాం అని చెప్పేసి ఇక గగను శారద ఇద్దరూ కూడా పుష్కరాలు చూడడానికి వెళ్తారు. తర్వాత ఏమో భూమి రూమ్లో కూర్చొని ఏంటి అత్తయ్య వాళ్ళు ఇంకా రాలేదు అని చెప్పేసి టెన్షన్ పడిపోతూ అత్తయ్య అత్తయ్య అని పిలుస్తూ అలా రూమ్లోంచి బయటకు వచ్చి గుడి మొత్తం కూడా వెతుకుతూ ఉంటుంది. ఇక అప్పుడే శరత్చంద్రకి భూమి కనపడడంతో భూమి ఎందుకు వచ్చావు, మళ్ళీ నన్ను అవమానించి నలుగురిలో నా పరువు తీసి నన్ను తలెత్తుకునివ్వకుండా చేయడానికి వచ్చావా అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే నాన్న అని చెప్పేసి భూమి పిలవగానే నోర్మై నాన్న అలా పిలవకు, నా కూతురు ఎప్పుడో చనిపోయింది అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. నాన్న నేనే తప్పు చేయలేదు నాన్న, ఒకసారి నేను చెప్పేది విన్నాన్న అని చెప్పేసి భూమి చెప్పబోతూ ఉంటే నువ్వు చేసింది తప్పు కాదు మోసం, నీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని నాశనం చేశావు, నా పరువుని గంగలో కలిపేశావు, ఇక ఈ ఊర్లో కూడా శోభాచంద్రకు ఉన్న మంచి పేరుని నువ్వు నాశనం చేయాలని వచ్చావు అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే అది కాదు నాన్న, అమ్మ స్థానంలో నాట్య నివేదన చేయాల్సింది నేనే కదా నాన్న అని చెప్పేసి భూమి అంటుంది. అక్కర్లేదు, నువ్వేం చేయాల్సిన అవసరం లేదు, నా కూతురిగా మీ అమ్మకి వారసురాలుగా నాట్య నివేదన చేయడానికి నక్షత్రం ఉంది, తనే చేస్తుంది అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. తనకి నాట్యం రాదు నాన్న అని చెప్పేసి భూమి చెప్పగానే తను చేస్తుంది, తనకు నాట్యం వచ్చు, మర్యాదగా నువ్వు ఇక్కడ నుండి వెళ్ళు అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. వెళ్ళను నాన్న, నేనే నాట్య నివేదన చేస్తాను, అమ్మకి వారసురాలుగా రక్తం పంచుకు పుట్టిన మీ కూతురిగా అది నా హక్కు అని చెప్పేసి భూమి అంటుంది. హక్కుల గురించి, అధికారం గురించి, వారసత్వం గురించి నువ్వు మాట్లాడద్దు భూమి, తండ్రి అంటే నీకు ఎలాగో లెక్కలేదు, గౌరవం లేదు, నా ఆవేశం కట్టలు తెంచుకోకముందే నువ్వు ఇక్కడ నుండి వెళ్ళు అని చెప్పేసి శరత్చంద్ర కోపంగా భూమిని తిడుతూ ఉంటే అది కాదు నాన్న అని చెప్పేసి భూమి అంటుంది. వెళ్ళు అని చెప్తున్నాను, అర్థం కావడం లేదా, లేదా నా మాటలు లెక్క చేయవా, వెళ్ళు ఇక్కడ నుండి అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే గట్టిగా వార్నింగ్ ఇవ్వడంతో భూమి కూడా నేను వెళ్ళను అని చెప్పేసి అంటుంది. నువ్వు ఇలా చెప్తే వినవే అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే బలవంతంగా భూమిని లాక్కెళ్ళి ఒక గదిలో పెట్టి తాళం వేస్తాడు. నన్ను తలుపు తీయను నాన్న, నేను నాట్య నివేదన చేయాలి అని చెప్పేసి భూమి ఎంత మొత్తుకున్నా కానీ శరత్చంద్ర తలుపు తీయకుండా అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అయితే ఇదంతా దూరంగా నుండి అపూర్వ గమనిస్తూ ఉంటుంది. నేను అనుకున్నది సాధిస్తాను, నక్షత్రతో ఎలాగైనా సరే నాట్య నివేదన చేయిస్తాను అని చెప్పేసి అపూర్వ రౌడీలకు ఫోన్ చేసి మీరు అర్జెంటుగా టెంపుల్కి సంబంధించిన స్టోర్ రూమ్ దగ్గరికి రండి అని చెప్పేసి అంటుంది. అలాగే మేడం అని చెప్పేసి ఇక ఆ రౌడీలు అపూర్వ దగ్గరకు వచ్చి చెప్పండి మేడం అనగానే అదిగో ఆ భూమిని మా బావ ఆ గదిలో పెట్టి తాళం వేశాడు, నేను చెప్పినప్పుడు మీరు దాన్ని చంపేయండి అని చెప్పేసి అపూర్వ అంటుంది. అలాగే మేడం, ఎప్పుడే ఎందుకు ఇప్పుడే చంపేస్తాం అని చెప్పేసి ఆ రౌడీలు అంటూ ఉంటే ఇప్పుడే అది చచ్చిందనుకో నా మీదే డౌట్ వస్తుంది, అది చావాలి కానీ యాక్సిడెంటల్గా చచ్చింది అని అందరూ అనుకోవాలి, అది ఎలా ఏంటి అనేది నేను చెప్తాను, మీరు వెళ్ళి మీ పనిలో ఉండండి అని చెప్పేసి అపూర్వ అంటుంది. తర్వాతేమో నాకున్న ఒక్కగానొక అడ్డు నువ్వేనే, నిన్ను లేపేస్తే ఆ తర్వాత నాకేం పని ఉండదు, నిన్ను కూడా మీ అమ్మ దగ్గరికి పంపిస్తాను కదా, వెయిట్ చేయి అని చెప్పేసి అపూర్వ అనుకుంటూ ఉంటుంది. తర్వాతేమో నక్షత్ర చేత పంతులు గారు అయితే హోమం చేస్తూ ఉంటారు. ఆ భూమిని ఇక్కడికి ఎలా రప్పించాలి, ఎలా తీసుకురావాలి అని చెప్పేసి అపూర్వ ఆలోచిస్తుంది. ఇంకొక వైపేమో గోరింటాకు పిన్ని దీని మీదేమో మా అమ్మాయి గంపెడు ఆశలు పెట్టుకుంది, ఇదేమో నాట్యం చేస్తుందో లేకపోతే కన్నా అందరితో నాట్యం చేయిస్తుందో చూడాలి అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటుంది గోరింటాకు పిన్ని. తర్వాతేమో గగను ఇంకా శారద ఇద్దరు కూడా గదిలోకి వచ్చి చూడగానే భూమి అక్కడ లేకపోవడంతో భూమి భూమి అని చెప్పేసి వెతుకుతూ ఉంటారు. రే గగన్, భూమి ఎక్కడికి వెళ్ళింది అని చెప్పేసి శారద అడగగానే నాకు కూడా తెలియదమ్మా, నేను కూడా నీతో పాటే కదా వచ్చాను, ఒకవేళ ఆలస్యం అవుతుందేమో అని నాట్యం చేసే స్టేజ్ దగ్గరికి వెళ్ళిందేమో అమ్మా, పద చూద్దాం అని చెప్పేసి ఇక గగన్ అయితే శారదను తీసుకుని నాట్యం చేసే స్టేజ్ దగ్గరికి వస్తూ ఉంటాడు. తర్వాత ఏమో పంతులు గారు అయితే అమ్మ ఈ పూర్ణ కుంభాన్ని ఒక్కసారి నువ్వు తల మీద పెట్టుకున్నావు అంటే కన్నా నాట్య నివేదన పూర్తయ్యి ఈ పూర్ణాన్ని శివయ్య ముందున్న అఖండ దీపంలో కలిపే వరకు నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రాణం పోయినా సరే కిందకి దింపకూడదమ్మా అని చెప్పేసి ఇక పంతులు గారు అయితే నక్షత్రతో చెప్తూ ఉంటారు. అమ్మ నువ్వు మధ్యలో నాట్యం ఆపావే అనుకో, అకాల మరణాలతో మా ఊరు శ్మశానం అయిపోతుంది అని చెప్పేసి ఆ ఊరు పెద్దలందరూ కూడా చెప్తూ ఉంటారు. తర్వాత ఏమో ఓం నమ శివాయ అంటూ ఆ శివయ్య నామస్మరణ చేస్తూ నక్షత్ర తల మీద పూర్ణ కుంభాన్ని పెడతారు. తర్వాత ఏమో శారద గగన్ ఇద్దరూ కూడా భూమి భూమి అంటూ భూమి కోసం చెరువు వైపు వెతుకుతూ ఉంటారు. తర్వాత నక్షత్ర పూర్ణ కుంభాన్ని తల మీద పెట్టుకుని రెండు చేతుల్లో రెండు అఖండ దీపాలు పెట్టుకుని తనకొచ్చిన నాట్యం ఏదో చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సరిగ్గా తన తల మీద ఉన్న పూర్ణ కుంభం జారి పడిపోతూ ఉంటుంది. ఇక అక్కడున్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే సరిగ్గా భూమి వచ్చి ఆ పూర్ణ కుంభాన్ని పట్టుకొని ఉంటుంది. తర్వాత ఏమో శరత్చంద్ర భూమిని కోపంగా చూస్తూ ఉంటాడు. అయితే అంతకు ముందే గగన్ భూమి కోసం వెతుకుతూ ఉంటే భూమి భూమి అని పిలుస్తూ ఉన్నప్పుడు అయ్యో బావ వచ్చాడు అని చెప్పేసి ఇక భూమి అయితే బావా నేను ఇక్కడున్నాను అని చెప్పేసి తలుపులు బాదుతూ గట్టిగా కేకలు వేస్తుంది. దాంతో ఇక గగన్ అయితే ఆ తాళం పగలగొట్టేసి భూమిని బయటకు తీసుకొస్తాడు. అలా బయటకు వచ్చిన భూమి అయితే నాట్యం చేసే దగ్గరికి వస్తుంది. ఇక అప్పుడే సరిగ్గా నక్షత్ర తల మీద నుండి పూర్ణకుంభం జారిపోవడంతో ఇక భూమి అయితే ఆ పూర్ణకుంభాన్ని పట్టుకుంటుంది. అది చూసి అపూర్వ నవ్వుతూ ఉంటే ఇదేంటి మా అమ్మాయి నవ్వుతుంది అంటే ఇదే ఏదో ప్లాన్ చేసినట్టుంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో నీకు ముందే చెప్పాను కదమ్మా, పూర్ణకుంభం కింద పడితే అది అపచారం అవుతుంది, చాలా నష్టం జరుగుతుంది అని. సమయానికి వచ్చి ఆ అమ్మాయి పట్టుకుంది కాబట్టి సరిపోయింది, లేదంటే ఊరికే అరిష్టం జరిగేది అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటే ఆగు, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, మర్యాదగా ఆ పూర్ణ కుంభాన్ని నక్షత్రకి తిరిగి ఇచ్చేసేయ్ అని చెప్పేసి శరత్చంద్ర మండిపడుతూ ఉంటాడు. సమయానికి వచ్చి పూర్ణ కుంభాన్ని పట్టుకొని ఎలాంటి అనర్థం జరగకుండా చేసావమ్మా. అమ్మా భూమి, మీ నాన్న నువ్వు చనిపోయావు అని చెప్పారు కదమ్మా అని చెప్పేసి ఆ ఊరి పెద్దలు అడుగుతూ ఉంటే నేను బతికే ఉన్నాను, అందుకు మీరందరూ సాక్ష్యం అని చెప్పేసి భూమి అంటుంది. భూమి చచ్చిపోయిందని అబద్ధం చెప్పారు ఎందుకు అని చెప్పేసి ఊరి పెద్దలు అడుగుతూ ఉంటే లేదులే తండ్రికి నచ్చని పని ఏదో చేసి ఉంటుంది అందుకే చచ్చిపోయిందని చెప్పారు అని చెప్పేసి ఇంకొకరు అంటూ ఉంటారు. లేదు నా కూతురు భూమి చచ్చిపోయింది, ఈ అమ్మాయి ఎవరో కూడా నాకు తెలియదు, ఈ అమ్మాయికి నాకు సంబంధం లేదు అని చెప్పేసి శరత్చంద్ర కోపంగా అంటూ ఉంటే అదేంటి శరత్చంద్ర గారు బతికే ఉన్న అమ్మాయిని చనిపోయింది అంటున్నారేంటి అని చెప్పేసి అక్కడున్న వాళ్ళు అడగగానే ఎవరో దారిని పోయిన వాళ్ళందరూ వచ్చి నేను మీ కూతుర్ని అని చెప్పేస్తే కన్నా మీరు నమ్ముతారా అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. నాన్న దయచేసి మీరు అలా మాట్లాడకండి, మీ కోపాన్ని నేను భరించలేను అని చెప్పేసి భూమి అంటుంది. నోర్మోయ్, ఇంకొకసారి నువ్వు నన్ను నాన్న అని పిలిచావంటే కన్నా నేనేం చేస్తానో నాకే తెలీదు అని చెప్పేసి శరత్చంద్ర భూమి పైన మండిపడుతూ ఉంటే ఇక గగన్ అయితే ఆవేశంగా శరత్చంద్ర దగ్గరికి రాబోతూ ఉంటే గగన్ ఆగు నాన్న అని చెప్పేసి శారద గగన్ చేయి పట్టుకుంటుంది. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.